జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు స్కూల్కి వెళ్లే విద్యార్థులకి జగనన్న విద్యార్థి కానుక అని చెప్పి ఒక కిట్ ఇచ్చేవాళ్ళు. అయితే ఇప్పుడు ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత సో దానికి అదే స్కీమ్కి పేరు మార్చారు. ఇప్పుడు సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర అని చెప్పి ఈ కిట్ని సప్లై చేస్తున్నారు. సో దానికి దాదాపుగా ప్రభుత్వం ఒక తొమ్మిది వందల యాభై మూడు కోట్లు ప్రతి సంవత్సరం కూడా ఖర్చు పెడుతుంది. అయితే కొద్ది రోజులకి ఏంటంటే వైసీపీ పార్టీ సో పెద్ద ఎత్తున దీంట్లో అవినీతి జరిగిందని చెప్పి విపరీతమైన ఆరోపణలు చేస్తున్నారు. సరే, ఎక్కడన్నా అంటే ఆ బ్యాగ్స్ ఉంటాయి కదా, బ్యాగ్స్ని చూపిస్తూ ఈ బ్యాగ్స్ అన్ని కూడా నాసిరకం బ్యాగ్స్, తర్వాత జగన్ గారు ఇచ్చింది చాలా మంచి బ్యాగ్స్, అసలు నాణ్యతతో ఉన్నవి, ఇప్పుడు అన్నీ కూడా నాసిరకం బ్యాగ్స్, ఒక ఇరవై రోజులకు ముప్పై రోజులకి చిరిగిపోతున్నాయని చెప్పి పెద్ద ఎత్తున కూడా దాని మీద ప్రచారం చేస్తున్నారు. సో అది ఓకే, ఎక్కడైనా సరే బ్యాగ్స్ సరిగా నాణ్యత లేదు, లేకపోతే ఇన్ని బ్యాగ్స్ చిరిగిపోయినాయి, వాటి మీద ప్రశ్నించడంలో తప్పేం లేదు. కాకపోతే ఏంటంటే వీళ్ళు చెప్తున్న ఒక అబద్ధం ఏంటంటే రెండు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు ఒక బ్యాగ్కి ఖర్చు పెట్టారని చెప్పి వీళ్ళు చాలా ఒక ఈజీగా ఒక పచ్చి అబద్ధాన్ని జనాల్లోకి వదిలిపెడుతున్నారు.
గారు చెప్పిన దానికి విద్యార్థులు స్కూల్కి తీసుకెళ్లే బ్యాగులకి మధ్య నాణ్యతకి చాలా వ్యత్యాసం ఉంది. తొమ్మిది వందల యాభై మూడు కోట్లు కేటాయించామని, ఒక్కో బ్యాగ్ రెండు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు కేటాయించామని మీరు చెప్పినప్పుడు సుమారు రెండు వేల మూడు వందలు ఒక్క బ్యాగు మీద ఖర్చు పెడితే చాలా పూర్తి నాణ్యతతో బ్యాగ్ ఉండాలి.
ఒక బ్యాగ్ కాస్ట్ రెండు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది అంటే దాదాపు రెండు వేల మూడు వందల రూపాయలు ఒక బ్యాగ్ ఖర్చు పెట్టారని చెప్పి అంటున్నారు. అయితే ఇక్కడ వాస్తవం ఏంటి, ఇప్పుడు రెండు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు అసలు మనకి ప్రీమియర్ బ్యాగ్సే ఇప్పుడు మనకి పద్నాలుగు వందలు పదిహేను వందల రూపాయలు బ్రాండెడ్ బ్యాగ్స్ వచ్చేస్తాయి మనకి. అసలు ఆ చెప్పే అబద్ధం కూడా కొంచెం ఆలోచించి కాస్త జాగ్రత్తగా చెప్తారా అని చెప్పంటే అది కూడా లేదు. ఒక పచ్చి అబద్ధం అనమాట. రెండు వేల మూడు వందల రూపాయలు ఒక బ్యాగ్ ఖర్చు పెట్టేశారు అంటున్నారు. అందులో విపరీతమైన కమిషన్లు అవినీతి జరిగిపోయిందని చెప్పి ప్రచారం చేస్తున్నారు. అది రెండు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు ప్రభుత్వం చెప్పింది బ్యాగ్ కాస్ట్ కాదు, అది అది కిట్ కాస్ట్. అది కిట్ అంటే అందులో యూనిఫామ్స్ ఉంటాయి, తర్వాత టెక్స్ట్ బుక్స్ ఉంటాయి, వర్క్ బుక్స్ ఉన్నాయి, తర్వాత డిక్షనరీస్ ఉన్నాయి, తర్వాత షూస్ ఉన్నాయి, బెల్ట్ ఉంటుంది. ఇవన్నీ కలిపి రెండు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు అంటే సాక్షిలో కానీ తర్వాత ఈ వైసీపీ నాయకులు కానీ చేసే ప్రచారం ఏంటంటే ఒక బ్యాగ్ కాస్ట్ రెండు వేల మూడు వందల రూపాయలు అని చెప్పి ఒక పచ్చి అబద్ధాన్ని ప్రచారం చేస్తున్నారు. సో కాబట్టి ప్రజలారా జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు ఫ్యాక్ట్ చెక్ చేసుకోండి, ఏది నిజం. ఇప్పుడు నేను ఏదో ఇప్పుడు నేను గవర్నమెంట్ని సపోర్ట్ చేయటం కాదు, ఏదైనా ఎవరైనా సరే అటు తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పినా సాక్షి వాళ్ళు చెప్పినా ఎవరు చెప్పినా కానీ ఫ్యాక్ట్స్ చెక్ చేసుకోండి, ఆ తర్వాతే ఏదైనా ఒక నిర్ణయానికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.